చాలా పెద్దగా ఉన్నాయండి ఇది. నాచారం రోడ్లో రోడ్డుకే ఉంటది ఇది టెంపుల్ వచ్చేసి నాచారం రోడ్డు. చాలా పాత టెంపుల్, పెద్ద టెంపుల్ అండి. దేవుళ్ళు అందరు ఇక్కడ ఉంటారు. ఇది వచ్చేసి రోడ్డు. ఇది ఈ టెంపుల్. ఈ బోనాలు సందర్భ
బోనం ఎక్కిస్తున్నాము. పచ్చన్నము, కలగూర, పులుసు పెడతాము. పట్టించి పచ్చి పులుసు.
కదా, ఆయిల్ పెడుతున్నాం. ఇట్లా ఆయిల్ పెట్టేసి అక్కడ చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి చూడండి. హాయ్ అండి, ఇప్పుడు బోనాల సీజన్ కదా, నేను ఏమైనా దేవుడి గురించే పెడతా కదా, ఇది కూడా దేవుడికి సంబంధించిందే కాబట్టి ఇవాళ బోనాల స్పెషల్ది వీడియో పెడుతున్నాను. చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి చూడండి. ఏం లేదండి, మనము ఇట్లా పసుపు మనం నీళ్ళు పెడితే అంటుకోదు కదా, ఆయిల్ పెడుతున్నాం. ఇట్లా ఆయిల్ పెట్టేసి అక్కడ చూపించి ఇట్లా ఇట్లా అయిపోతుంది. ఆయిల్ పెట్టి పసుపు వేసేస్తే ఇట్లా ఉంటుంది అనమాట, మంచిగా ఉంటుంది. అందుకే ఆయిల్ పెట్టుకొని పెట్టుకోవాలి. బోనం తయారీ అండి, ఏదో చిన్న సింపుల్. ఇట్లా నూనె పెట్టుకొని మనం దీంట్లో దీనిపైన పసుపు అండి, ఈ జాలితోని దీంట్లో పసుపు వేసుకొని కొట్టుకుంటే మంచి ప్యాక్ అయిపోతుంది, మొత్తం కవర్ అవుతుంది. ఇక్కడ నూనె పెట్టి ఆ బిందెకి నూనె పెట్టి పెట్టినాం కదా, ఇప్పుడు పసుపు స్ప్రే చేస్తుంది అనమాట. అట్లా జాలి ఉంటుంది కదా, ఆ జాలితో మనం ఇప్పుడు చూడండి అక్కడ ఇట్లా జాలిలో వేసుకొని, ఇది అందరికీ తెలిసిందే కానీ ఏదో మేము ఇప్పుడు బోనం తయారు చేస్తున్నాం కాబట్టి ఓ చిన్న వీడియో తీయాలని ఇట్లా పెడుతున్నాము, అంతే, మీకు చూపించాలని. ఇప్పుడు పసుపు ఇట్లా మనం ప్యాక్ చేసినాం కదా, బిందెకంతా కవర్ చేసినాం కదా, తర్వాత వచ్చేసి ఇప్పుడు అమ్మవారిని డెకరేషన్ చేయడం అనమాట. అంటే అమ్మవారిని మనం అమ్మవారిని మొత్తం కంప్లీట్గా చేయలే కానీ కళ్ళు అట్లా కొంచెం ముక్కు అట్లా తయారు చేయడం.
ఆదివారం రోజు 20వ తారీఖు రోజున మా పెద్ద తమ్ముడి ఇంట్లో బోనాలు అండి. ఇప్పుడు మా చెల్లెనే అలంకరణ చేస్తుంది. నేను నూనె పెట్టించిన. ఇంకా ఈ దీపాలు ఏమంటారు నూనె పోసి ఒత్తులు వేసి పెట్టింది. అంటే అంత రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు అక్కడ బోనాలు మళ్ళీ అరేంజ్మెంట్ చేసుకోవాలి. చూడండి ఆ ఇస్తరాకులు, ఈ ఇస్తరాకులు కావాలంటే రియల్ ఇస్తరాకులు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
అది చిన్న అవుతుంది అంతే, అది కొంచెం
కాకపోతే దొరకలేదు. పచ్చన్నం అండి. కొంతమంది ఇట్లా చేస్తారు, ఇదే గుండిలా ఏం చేస్తారంటే పరమాన్నం వండుతారండి. కానీ అమ్మవారికి ఇట్లా పచ్చన్నము, పచ్చకూర, పచ్చి పులుసు, పెరుగు, ఇది అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో ఎక్కిస్తే చాలా ఇదే స్పెషల్ అండి. ఇంకా ఇది కంపల్సరీ ఎక్కియాలి. కొంతమంది పరమాన్నం ఎక్కిస్తారు, కొంతమంది ఇట్లా కూడా చేస్తారు, కొంతమంది రెండు రకాలు వేస్తారు. ఇది పచ్చి పులుసు అండి, పైన చెంబులో పోస్తుంది. ఇంకా అప్పుడైతే మట్టి కుండలలో చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా మట్టి కుండలు ఏడ చేస్తున్నారు, చేస్తే మళ్ళీ ఏదన్నా ఏం ప్రాబ్లం అయినా కానీ అపశకునం కిందికి వస్తుంది. అందుకే చాలామంది ఇట్లా ఇత్తడి బిందెలు, సిల్వర్ బిందెలు, రాగి బిందెలు, తర్వాత సర్వలు బిందెలు, బంగారు బిందెలు ఇట్లా వీటిలో ఎత్తుకొని పోతున్నారండి.
అమ్మవారిని బోనాన్ని పూజ చేయడం అనమాట. ఇది నెక్స్ట్ వారి ఇంట్లో కూడా బోనాలు ఉంటావా?
మళ్ళీ ఇంకోటి ఏంటంటే బోనాల పండుగ తెలంగాణకు చాలా స్పెషల్ అనమాట. ఇంకా ఆడపిల్లలతోనే ఇల్లంతా మంచిగా ఉంటుంది. అమ్మవారు కూడా మనకు ఆశీర్వదిస్తారు. మళ్ళీ ఆషాఢ మాసం వరకు మాకు మంచిగా చూసుకోవాలని చెప్పేసి ఈ ఆషాఢం రోజు కంపల్సరీ జూలై ఆగస్టులో ఈ ఆషాఢం శ్రావణమాసం అంతా బోనాలు చేస్తూనే ఉంటారండి. ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎక్కడ మిస్ అయినా కానీ మళ్ళీ శ్రావణమాసం ఎండింగ్ వరకు కంప్లీట్ చేసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అమ్మవారు మనల్ని చూస్తూ ఉండాలి మళ్ళీ సంవత్సరం వరకు. ఇవి అటుకులు, బెల్లము, పుట్నాలండి. ఇవన్నీ అమ్మగారికి తీసుకుపోవడానికి అక్కడ నైవేద్యం పెట్టడం అనమాట. బోనంలో పెట్టింది అదొకటి, మళ్ళీ ఈ ప్రసాదం ఎక్స్ట్రా స్వీట్ అన్నమాట. ఇట్లా స్వీట్ చేసే వాళ్ళు కూడా స్వీట్ చేస్తారు.
అమ్మవారికి బోనం ఎక్కిస్తున్నాము. ఇక్కడ బోనం గిన్నెలోకి వచ్చేసి పచ్చన్నము, కలగూర, పై దాంట్లో వచ్చేసేసి పై బోనంలోకి చిన్న బోనంలోకి వచ్చేసి మనం గుజ్జు పులుసు పెడతాము. పైకించుని దీపం ఎక్కిస్తాము.
గుజ్జు పులుసు మీనింగ్ పచ్చి పులుసు.
గొజ్జు పులుసు అంటే పచ్చి పులుసు. మళ్ళా మనం ఇక్కడ దేవుడికి ఏమేమి తీసుకుపోతామంటే ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డ, పువ్వులు, అగరబత్తి, కొబ్బరికాయ, అటుకులు, బెల్లం, పుట్నాలు ఇవి వేసుకొని పోతాము. అమ్మకి ఎక్కిస్తాం అన్నమాట. కుంకుమ, పసుపు, తొట్టెల తీసుకుపోయి అన్నీ అమ్మవారికి బోనం ఎక్కించి ఇవన్నీ ఎక్కించి నైవేద్యం పెట్టి వస్తామన్నమాట.
ఇప్పుడు దీపం ముట్టించుకో.
నాకు ముందే అన్ని డౌట్ ఉంది.
ఇప్పుడు ఈ కోడి అమ్మవారికి ఏమంటారు, మొక్కు ఉంటుంది కదా అండి, అదనమాట బోనం కాడ.
ఇట్లా మొక్కుకుంటే మొక్కు తీరుస్తారండి, ఏం వండి పెట్టారు. అట్లా ఖాళీ అమ్మవారి ముందు ఆ కోడిని కానీ మేకని కానీ ఏది మొక్కుంటే అది మొక్కు తీర్చుకుంటారు. ఇట్లా మీరు ఎంతమంది మీ ఇంట్లో ఇట్లా మొక్కులు తీర్చుకుంటారు నాకు కమెంట్స్లో కొంచెం చెప్పండి.
అది అసలు ఆగుతూనే లేదమ్మా.
మీకు వీడియో నచ్చితే కొంచెం లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, అది నొక్కండి.
ఈ బోనం సెకండ్ బోనం అండి, ఇది మరదలు ఎత్తుకుంటుంది. మా చెల్లె ఫస్ట్ బోనం మా చెల్లె ఎత్తుకుంది.
ఏం లేదన్నయ్య, నాకు కరెక్ట్గా ఉంది.
కరెక్ట్గానే ఉంది.
మొహం మీద పడుతుంది పసుపు.
చూడరా కుశాల్, నీకు ఎట్లా అనిపిస్తుంది?
కరెక్ట్గానే ఉంది.
ఫస్ట్ బోనము తీసుకెళ్ళిన టెంపుల్ది వీడియో పెద్ద ఉందండి, అది చిన్నగా ఉందని ముందు పెట్టిన. ఇదేమో పోచమ్మ టెంపుల్ అండి. ఇంకా ఆమె బోనం తీసుకొచ్చింది కదా, అక్కడ ఇంకా దీపారాధన, నైవేద్యము ఇవన్నీ పెట్టుకోవాలి. అక్కడే ఉంటుంది ఈ టెంపుల్ కూడా, నాచారంలోనే ఉంటుంది. అది రోడ్డుకు ఉంటుంది, ఇది కొంచెం వెనకాల దగ్గరలో ఉంటుంది.
ఒత్తిడిలో మంచిగా
అట్లా తర్వాత ఇంకా చూడండి అమ్మవారు ఇక్కడ ఏమంటారు ఫొటోస్ అట్లా తీయనే లేదండి.
వచ్చేది ఉంటే మొన్న బాగుంది.
ఇక్కడ తీసుకొచ్చని ఇట్లా ఇది చిన్న క్లిప్ కాబట్టి ఇది ఫస్ట్ పెట్టేసిన నేను, అందుకే.
ఇది దీపం తీసి అక్కడ పెట్టు దేవుని దగ్గర.
వాళ్ళు ఫొటోస్ not allowed తీసుకోవద్దని చెప్పిండ్రు అట్లా. సరే ఇంకా పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఇంతైనా మనకు చాలులే అండి.
ఒక ఏమంటారు అక్కడ ఏం లేదు కదా ఇస్తరాకు లాంటిది వదినే.
నైవేద్యం పెట్టుకోవడము. ఈ ఆషాఢ మాసం అందరు తల్లులు మనల్ని జాగ్రత్తగా వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని అందరిని జాగ్రత్తగా చూసుకోవాలని ఈ మొక్కుబడులు అండి. ఆమె మనల్ని సంవత్సరం అంతా చూస్తుంది, మనం ఒక్కసారి పూజ చేసుకుంటే మంచిది కదా. అంటే ఇట్లా తనకు అమ్మకి ఎంతో ఆకలి ఉంటుంది, ఎవరు ఎంత పెట్టినా సరిపోదండి అసలు. అది విషయము. ఎంతమంది పెట్టినా ఆమెకి అస్సలు సరిపోదు. సరే మన కొద్దిపాటి ఉన్న దాంట్లో మనము దేవుడికి నైవేద్యం పెట్టుకోవడం అంతే. ఏంటంటే బోనము అంటే భోజనం అండి, నెత్తి మీద ఎత్తుకొని పోయి ఆమెకి సమర్పిస్తే చాలా తృప్తి పడుతుంది అని చెప్పేసి బోనం తీసుకొని పోతారు. అది విషయము. ఇంకోటి నెక్స్ట్ కంప్లీట్గా మొత్తం చూడండి వీడియో. ఒకటి ఇంకో వీడియో కూడా అంటే ఇంకో టెంపుల్ది కూడా ఉన్నది. అట్లా మీకు నచ్చితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ నొక్కండి, గంట నొక్కండి కొంచెం. మా మరదలు చూడండి అన్నీ ఏం మర్చిపోకుండా బొట్టు, కుంకుమ, పసుపు, ఇంకా నైవేద్యము, ఇంకా మా తమ్ముడు కొబ్బరికాయ కొడితే ఏం మర్చిపోకుండా అన్నీ కరెక్ట్గా పెట్టుకున్నారండి.
తీయాలి.
ఈ బోనం ఫస్ట్ బోనం అండి.
సరే
ఇప్పుడు మా చెల్లి ఎత్తుకున్న చూడండి, ఇది ఫస్ట్ బోనము. 2 బోనాలు కంపల్సరీ చేస్తారండి, 2 తీసుకెళ్ళాలి, ఒంటి బోనం తీసుకుపోవద్దు అనమాట.
ఇకన్నా చిన్న క్లిప్ కన్నా
అట్లా అది కూడా ఇట్లనే మగవాళ్ళే తలపైన పెట్టాలి, సాకబోసి సాగనంపాల అమ్మవారి దగ్గరికి.
సరే. వదిని.
అది విషయం. తెలంగాణ స్పెషల్ ఇదే బోనము. ఏంటంటే మనల్ని మళ్ళీ వచ్చే ఆషాఢ మాసం వరకు, శ్రావణ మాసం వరకు మనల్ని మంచిగా చూసుకోవడానికి బోనం తీసుకోవడం. ఇప్పుడు తెలంగాణకు, తెలంగాణ బోనానికి ఆడపిల్లలకు చాలా స్పెషాలిటీ ఎక్కువ ఉంటుందండి. అదొకటి.
బోనంని పడిపోకుండా తీసుకెళ్ళాలండి, మిస్ కావద్దు, కూడా మిస్ కావద్దు. ఆ తర్వాత జాగ్రత్తగా ఎత్తుకొని వెళ్ళాలి. మళ్ళీ ఏదన్నా మిస్ అయిపోయిందా అంటే మళ్ళీ అదేదో అపశకునం లాగా భావిస్తారు ఎవరైనా సరే.
ఛానల్ ఎవరిది వాళ్ళే కావాలి.
ఇప్పుడు నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్కరూ ఇంకా అది ఇట్లయింది అట్లయింది అని ఆలోచిస్తూ ఉంటారు. అందుకే జాగ్రత్తగా తీసుకొని పోవాలని జాగ్రత్తగా మెల్లగా నడుస్తున్నాము. మా మరదలు ఫస్ట్ నేను వీడియో పెట్టింది చూడు, ఆ నిమ్మలంగా చేస్తుందండి. అంటే నైవేద్యం ఎక్కియడం అయినా ఏదైనా. ఇక్కడ చూడు ఎంత జనాలు ఉన్నారు. ఇది నాచారం రోడ్డుకే ఉంటుందండి ఈ గుడి. ఏమంటారు, కనకదుర్గ టెంపుల్ అండి. దాంట్లోనే శివాలయము, వినాయకుడు, నవగ్రహాలు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎవ్వరు మొక్కుబడులు అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనము నాగదోషాలు ఉన్న వాళ్ళు, లేకపోతే ఆ నాగదేవతని నిలుపుకున్న వాళ్ళు ఇక్కడ అవన్నీ పెట్టి ఉంచిరండి.
తక్కువ ఏ పోయండి. ఆగు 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 ఆగు.
అవి చాలా ఉన్నాయి, అది కూడా నేను ముందుకు చూపిస్తాను, చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీకు నేను పెట్టిన వీడియో నచ్చింది అనుకుంటా, నేను అనుకుంటున్నా. షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షిట్. అక్క కాసి దులిపాబా ప్లీజ్.
చూడండి గుడిలో రోడ్డుకే ఉంటుందండి ఈ టెంపుల్.
Thanks. చాలు చాలు చాలు. అంటుకోదని కష్టపడున్నా అయినా అంటుకోదు.
ఈ ఆషాఢ మాసం మనందరినీ మంచిగా చూసుకోవాలని దేవుణ్ణి ప్రార్థించుకుందామండి.
ఏం చేయలేను ఇక.
ఆడపిల్లల్ని కానీ బయట మగవాళ్ళు బయటకు వెళ్ళి ఇంటికి వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి అందరం దేవుణ్ణి ప్రార్థించుకుందామండి. చూడండి అమ్మవారిని, ఇప్పుడు అమ్మవారు కూడా మంచిగా కనిపిస్తుంది. మంచి కష్టపడి వీడియో తీసినామండి. కష్టపడి వీడియో తీసినందుకు కొంచెము చూడండి, లైక్ చేసుకోండి, షేర్ కూడా చేసుకోండి. నేను పెట్టే వీడియోలకు కొంచెం కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి కొంచెం. వాహనాలు నడిపించే వాళ్ళందరూ బయటకు వెళ్ళి ఇంటికి వచ్చే వరకు జాగ్రత్తగా తీసుకొని రావాలని చెప్పేసి ఆ దేవుణ్ణి వేడుకుందామండి.
ఒక్క నిమిషం ఆగండి.
చూడండి అక్కడ అమ్మవారి భోజనము ఎంతమంది నైవేద్యం పెట్టిండ్రో. భోజనము, బోనము అంటే భోజనము, అదే అండి తెలంగాణ స్పెషల్. మనము చూస్తుంటే మనకు అసలు అక్కడ చూస్తూనే ఉండాలని అనిపిస్తూ ఉంటుంది మనకి. అక్కడ ఇంత జనాలలో మనకు చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది అండి, మీరు ఒకసారి ఆలోచించండి. చూడండి ఎంత భోజనము అమ్మవారికి నైవేద్యం ఎక్కుతుంది. ఈ ఒక్క గుడి కాదు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ప్లేస్లో ఇట్లా భోజనం ఉంటుందండి. ఇది తినండి, తింటారా తినరా తర్వాత ఈ ధర్మకర్తలు వీళ్ళందరూ ఉంటారు. ఇప్పుడు ఈ భోజనాన్ని ఏం చేస్తారో తెలియదు. కానీ ఒకటి ఏంటంటే అంటే ఇట్లా ఎక్కడ పడేస్తారో తెలియదండి మనకు. ఒక మంచి పవిత్రమైన ప్లేస్లో వాళ్ళు ఏం చేస్తారో అక్కడ పెడితే బాగుంటుందని, లేకపోతే అందరికీ ఆ ప్రసాదం పంచితే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. పంచితే బాగుంటుంది, పంచాలనే నేను చెప్తున్నాను. చూడు ఇంత నైవేద్యం అండి. ఇప్పుడు అది తింటారా, ఎందుకంటే కుంకుమ పసుపు అన్నీ ఇక్కడ చూడండి.
ఆ కుంకుమ పసుపు అన్నీ వేసి ఉంటాయి. ఇక తిన్నదే వేరు కదా, మంచి ప్లేస్లో అది ఇట్లా పెట్టాలి, లేకపోతే నిమజ్జనం చెయ్యాలా ఆ భోజనాన్ని, అట్లయితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఇవన్నీ ప్రతిమలు అండి. మొక్కులు ఉంటాయి ఇప్పుడు మొక్కులు అంటే ఏంటండి, ఇప్పుడు దోషాలు ఉంటాయి కదండి, వాళ్ళు పెట్టిన ప్రతిమలు అండి ఇవన్నీ నాగ ప్రతిమలు. చూడండి చాలా ఉన్నాయి, మొత్తం చాలా ఉన్నాయండి. ఎవరు ఎట్లా ఏమైనా దోషాలు ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, తర్వాత ప్రతిష్ఠించుకున్న వాళ్ళు కూడా తెచ్చి గుడిలో పెట్టేస్తారండి ప్రతిమల్ని.
ఇవన్నీ నాచారం కాడ శివాలయం అండి ఇది.
ఇతను మా అల్లుడు అండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని నవగ్రహాలు అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం నాగదేవత అందరూ ఎవరు మొక్కుబడులు ఉంటే వాళ్ళు ఇక్కడ మొక్కుబడి పెట్టుకున్న ఏమంటారు నాగదేవతలు అండి వీళ్ళందరూ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ అవే. ఎవరు ఎట్లా సమర్పించుకోవాలంటే అట్లా పెట్టుకుంటారు. పాత టెంపుల్ ఇది, శివాలయము. నాచారం రోడ్డుకే ఉంటది ఇది.
కనబడుతుంది. అన్ని గుడ్లను కొందరు అందరు చూడలేరండి. కొంచెము ఇట్లా వీడియోలు ఇప్పుడు మనం ఇట్లా చూస్తున్నాం కాబట్టి మనకు కొన్ని తెలుస్తున్నాయి. దర్శనం చేసుకోండి, అమ్మవారిని మొక్కుకోండి అందరూ, మనం బాగుండాలని.
ఇది నాచారం కాడ అండి, శివాలయం ప్లస్ దుర్గాదేవి టెంపుల్ ఉంటది. ఇక్కడనే వినాయకుడు వీళ్ళందరూ ఇక్కడనే ఉంటారండి. పెద్ద టెంపుల్, పెద్దగా ఉంది నా వెనకాల, ఎందుకంటే కొంచెం ఇక్కడ ఇది మొత్తం ఇదే టెంపుల్. దీంట్లోనే వినాయకుడు ఉంటాడు, శివుడు ఉంటాడు, అమ్మవారు వీళ్ళందరూ ఉంటారు. ఇది చాలా పెద్ద గుడి అండి ఇది. నాచారం రోడ్లో రోడ్డుకే ఉంటది ఇది టెంపుల్ వచ్చేసి. నేను చూపిస్తాను, రోడ్డు కూడా చూపిస్తా. ఇక ఇదే అండి నాచారం రోడ్డు. ఈ రోడ్డుకి ఎదురుగా రోడ్డుకే ఉంటది ఈ టెంపుల్ కూడా. చాలా పాత టెంపుల్, పెద్ద టెంపుల్ అండి. దేవుళ్ళు అందరు ఇక్కడ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇదే పెద్ద టెంపుల్. ఇది వచ్చేసి రోడ్డు, ఈ రోడ్డుకే ఉంటది ఈ టెంపుల్. ఇట్లా ఇది ఈ టెంపుల్. ఈ బోనాలు సందర్భంగా చాలా రష్ ఉందండి, బాగా రష్ ఉంది. కాబట్టి ఇక్కడ వినాయకుడు టెంపుల్ ఇక్కడే ఉంటది, దుర్గాదేవి టెంపుల్ ఇక్కడనే ఉంటది, శివాలయము, తర్వాత అమ్మవారి టెంపుల్, అన్నీ ఇంద్ర నవగ్రహాలు, ఇంకా నాగదేవత టెంపుల్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడనే. మొత్తము ఓల్డ్ దేవుళ్ళు మొత్తం ఇక్కడనే ఉన్నారు. రోడ్డుకి ఎదురుగానే ఉంటుంది ఈ టెంపుల్. రోడ్ అంటే రోడ్ నియర్ రోడ్కే ఉంటుంది. ఇక్కడనే మేము బోనం చేసుకొని వచ్చినామండి, బోనం తీసుకొని వచ్చినాము. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కొంచెం లైక్ చేసుకోండి.
దర్శనం అయిపోయింది, ఇంకా రిటర్న్ వెళ్తున్నామండి. నా వీడియోస్ని ఫాలో కాండి అందరూ. Thank you అండి అందరికీ, చూసిన వాళ్ళందరికీ.